చూడండి రైతు మిత్రులారా, మనకున్నటువంటి ఇక్కడ 2 ఎకరాల్లో సోయాబీన్ వేయడం జరిగినది మిత్రులారా. ఈ సోయాబీన్ ఈ రోజటికి 20 రోజులు అవుతుంది. 20 రోజుల నుండి మనము ఇక్కడ గడ్డి మందు అనేది స్ప్రే చేయడం జరుగుతుంది కాబట్టి ఈరోజు నేను గడ్డి మందు స్ప్రే చేయడానికి రావడం జరిగినది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ గడ్డి మందు వచ్చేసి మనం ఈరోజు తీసుకొచ్చినటువంటి గడ్డి మందు సోయాబీన్ వచ్చేసి అదామ కంపెనీ వారి షాకేడ్ అనేది ఉన్నది. ఈ అదామ కంపెనీ షాకేడ్ను మనం ఈరోజు స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది 800 ఎంఎల్ బాటిల్. ఈ 800 ఎంఎల్ బాటిల్ వచ్చేసి ఒక 2 ఎకరాలకు మనం వాడుకోవచ్చు మిత్రులారా. ఒక ఎకరానికి వచ్చేసి 400 ఎంఎల్ ఉపయోగించాలి, 2 ఎకరాలకు 800 ఎంఎల్ ఉపయోగించాలి. ఇది అదమ కంపెనీ షాకేడ్ అనేది ఇది సోయాబీన్లో ఉపయోగించే గడ్డి మందు, పోస్ట్ ఎమర్జెన్సీ గడ్డి మందు. అంటే సోయాబీన్ మొలిసిన తర్వాత 20 నుండి 25 రోజుల మధ్య మనము కొట్టవలసినటువంటి గడ్డి మందే ఇది అదమ కంపెనీ షాకేడ్. ఇది 800 ఎంఎల్ బాటిల్ 2 ఎకరాలకు సరిపోతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ మెథడ్ ఆఫ్ అప్లికేషన్ అని రాయబడి ఉంది. Mix thoroughly the recommended quantity of Shaked with main boost uniformly in small quantity of water with adequate stirring and mix the contents thoroughly, add required quantity of water. అంటే మిత్రులారా, దీంట్లో వచ్చినటువంటి ఈ షాకేడ్ మందు తర్వాత ఒక బూస్ట్ అనేది వస్తుంది. ఆ బూస్టర్ ఇది రెండు కలిపి తగినంత మోతాదులో కలుపుకొని ఆ రెండింటిని మనం ఒక ఎకరానికి 8 నుండి 10 పంపులు వచ్చే విధంగా స్ప్రే చేసుకోవాలని దాని అర్థం మిత్రులారా. ఒక ఎకరానికి మీరు స్ప్రే చేయదలుచుకుంటే 400 ఎంఎల్ సరిపోతుంది. ఇక్కడ 2 ఎకరాలు ఉంది కాబట్టి నేను 800 ఎంఎల్ షాకెట్ను తీసుకువచ్చాను. మీరు ఒక ఎకరానికి వచ్చేసి కేవలం 400 ఎంఎల్ఏ తీసుకోవాలి. దీంతో పాటు బూస్టర్ ఉంటుంది. ఆ బూస్టర్ ఇది రెండు కలుపుకొని తగినంత మోతాదులో కలుపుకొని రెండింటిని ఒక కట్టే లేదా ఏదైనా ఒక స్టిర్రర్ తీసుకొని దాన్ని ఇట్లా తిప్పి రెండు మిక్స్ చేసుకొని ఆ రెండింటిని మిక్స్ చేసుకొని ఒక ఎకరానికి వచ్చేసి 8 నుంచి 10 పంపులు చేసుకొని మనము ఈ సోయాబీన్ విత్తిన 20 నుండి 25 రోజుల మధ్యన ఉపయోగిస్తే చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, 2 ఎకరాల్లో నేను సోయాబీన్ వేసినాను. ఈ 2 ఎకరాల్లో ఈరోజు నేను షాకేడ్ అదామ కంపెనీ షాకేడ్ను స్ప్రే చేయడం జరిగినది మిత్రులారా.
ఇక్కడ చూడండి, అదమ కంపెనీ అని రాయబడి ఉంది, మ్యానుఫ్యాక్చర్ బై. చూడండి, ఇది 800 ml అని ఉంది. ఇది 2 ఎకరాలకు సరిపోతుంది రైతు మిత్రులారా. ఇంకా చూడండి మిత్రులారా, దీని యొక్క ఎంఆర్పి బాటిల్ వచ్చేసి 1440 రూపాయలు ఉంది. అంటే ఇది 2 ఎకరాలకు 1440 రూపాయలు అవుతుంది మిత్రులారా. ఇది ఎకరానికి వచ్చేసి 700 నుండి 800 మధ్యలో రావడం జరుగుతుంది. ఇది మనము సోయాబీన్ విత్తిన 20 నుండి 25 రోజుల లోపుగా ఉపయోగించే పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మందు. అంటే విత్తిన తర్వాత మనం సోయాబీన్ విత్తిన తర్వాత 20 నుంచి 25 రోజుల మధ్యన స్ప్రే కనుక మనం చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇది అదమ కంపెనీది సోయాబీన్లో ఉపయోగించే పోస్ట్ ఎమర్జెన్సీ గడ్డి మందు. ఒక ఎకరానికి మనం 400 ml వాడుకోవాలి రైతు మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి ఇస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel రైతు మిత్రులారా.